ప్రజా సమస్యల పరిష్కార వేదిక నరసరావుపేట నియోజకవర్గం స్థాయిలో నిర్వహించిన సందర్భంగా సిపిఐ ఆధ్వర్యంలో పేదలకి నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలం, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు స్థలం కేటాయించాలని ఇరవై ఐదు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సిపిఐ ప్రతినిధి బృందం వారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కాస రాంబాబు మరియు ఏరియా కార్యదర్శి సిహెచ్ సత్యనారాయణ రాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ప్రజా సమస్యల పరిష్కారం చేయాలని, అదేవిధంగా విప్పర్లపల్లి గ్రామం నివాసం ఉంటున్న ఎస్సీ కులస్తులు గత నలభై సంవత్సరాలుగా పట్టాలు మంజూరు చేయాలని తదితర డిమాండ్లతో వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.
రోజు నరసరావుపేట నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కార వేదికగా టౌన్ హాల్లో కలెక్టర్ గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. వాటిని అనేక రూపాల్లో అర్జీలు కానీ అనేక సందర్భాల్లో కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి ఇవ్వటం జరిగింది. ఈ సమస్యల మొత్తాన్ని తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పట్టణాలలో పేద ప్రజలకు రెండు సెంట్లు స్థలం, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పి వాగ్దానం చేసింది. ఆ వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తూ సుమారు ఈ పట్టణంలో ఒక మూడు వేల పైసలకు ఈరోజు అర్జీలు రాసి మరి కలెక్టర్ గారికి కూడా గతంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. అంతేకాకుండా పట్టణంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని ఈరోజు కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి సమర్పించబోతా ఉన్నాం.